Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ పప్పుని ఎప్పుడు మనము టిఫిన్స్లోకే వాడతాము. సో అలా కాకుండా ఇలా కర్రీ చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అదేంటో కూడా తెలుసుకోవాలి కదా, అదే మినప్పప్పు. సో మినప్పప్పులోకి కావాల్సిన ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్, మిర్చి, టమాటో. అండ్ దాంతోపాటు ఒక వన్ అవర్కి ముందే నేను ఇలా మినప్పప్పుని నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఒక బౌల్ పెట్టేసుకొని మనము ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. దాంతోపాటు జీలకర్ర, ఆవాలు, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక one tablespoon ginger garlic paste and one tablespoon పసుపు కూడా వేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా మీకు తక్కువగా అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా ఫ్రై అవుతుండగా మనం ఆల్రెడీ వన్ అవర్ బ్యాక్ నానబెట్టుకున్న మినపప్పునైతే వేసుకోవాలి. ఈ మినపప్పు టిఫిన్లోకే కాకుండా ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంతోపాటు మంచి బలం కూడా, మంచి ప్రోటీన్స్ అయితే వస్తాయి. అండ్ ఇలా ఆయిల్ పైనకు వచ్చినప్పుడు ఆల్రెడీ నేను ఒక రెండు పెద్ద టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మిర్చి మనం ఒక రెండు మూడు వేసుకున్నాం కాబట్టి మనం ఇలా కారం కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీని మనం మొత్తం పచ్చిమిర్చితో కూడా చేయొచ్చు, కాకపోతే దానికన్నా టేస్ట్ ఇది చాలా బాగుంటుంది. అది కూడా బాగుంటుంది, కాకపోతే అది కొంచెం పచ్చిమిర్చి కాబట్టి స్టమక్ పెయిన్ అలా వచ్చింది. సో నార్మల్గా ఈ కారం వేసుకుంటే అయితే ఏం కాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, మంచిగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. మంచిగా ఆయిల్ అయితే పైనకు వచ్చేస్తుంది. ఈ కర్రీని కొందరు కుక్కర్లో కూడా వండుతారు, ప్రెషర్ కుక్కర్లో. సో దానికన్నా ఆ టేస్ట్ కన్నా ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే పప్పు చాలా బాగుంటుంది. వాటర్లో ఉడికేదానికన్నా ఆయిల్లో ఫ్రై అయ్యే పప్పు టేస్టే వేరే ఉంటుంది. సో ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఇలానే ట్రై చేయండి. నార్మల్గా కుక్కర్లో వేసే వాళ్ళు అయితే ఫస్టే పప్పు ఉడకబెట్టి జస్ట్ తాలింపు వేసేస్తారు అంతే, లైక్ పప్పుచారు లాగా. సో అట్లా టేస్ట్ బాగోదు, ఇట్లా బాగుంటుంది మనకి. ఇలా చూస్తుంటే ఎంత యమ్మీగా అనిపిస్తుందో కదా. కాకపోతే ఈ మినపప్పు ఉడకడానికి కాసేపు అలా టైం పడుతుంది. అందుకని నేను ఒక వన్ అవర్ బ్యాకే నానబెట్టుకున్నాను, వన్ డే కన్నా ముందు. సో ఎంత యమ్మీగా ఉంది అంటే ఈ పప్పు. ఈ పప్పు వేసుకొని వేడి వేడి అన్నంలోకి చారు పోసుకోవాలి. పచ్చి పులుసు ఉంటుంది కదా, అది పోసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను ఇంత క్వాంటిటీ వాటర్ అని చెప్పాల్సిన అవసరం ఏం లేదు, మీకు ఉడికే దాన్ని బట్టి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక రెండు గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నాను. కొంచెం ఎక్కువగానే పడుతుంది వాటరు. ఇది కొంచెం గట్టిగా చేసుకుంటే చారు ఉంటే బాగుంటుంది, నార్మల్గా చేసుకుంటే అవసరం లేదు. అండ్ ఇక్కడ నేను ఒక నాలుగు లవంగాలు అయితే దంచి ఇందులో వేస్తున్నాను. మరి ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అందరికీ తెలియదు కదా, సో ఇలా నాలుగు లవంగాలు దంచి అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ని అయితే యాడ్ చేస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ఇలా మినపప్పు చేస్తే ఆ లవంగాలు వేయడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది అన్నంలోకి. అండ్ నేను మరీ వాటర్ లాగా అయితే ఈ కర్రీ చేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ కర్రీకి కాంబో అయితే ప్రిపేర్ చేశాను చారు. అండ్ ఫైనల్గా ఇందులోకి మనము కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. చాలా రుచిగా మరియు యమ్మీగా ఉండే మినపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. That's all for today. Bye.